ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ విషయానికి వస్తే సార్, ఫస్ట్ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లని వాళ్ళకు నోటీసులు పంపించారు, తర్వాత టీవీ యాంకర్లకు పంపించారు. ఇప్పుడు చూసుకున్నట్లయితే చిత్ర పరిశ్రమ మీద హీరో హీరోయిన్లు వాళ్ళపైన కేసు నమోదైంది, వాళ్ళని పిలుస్తున్నారు. అంటే ఈ బెట్టింగ్ యాప్కి ప్రమోట్ చేసిన వాళ్ళ మీదే ఎందుకు చర్యలు చేపడుతున్నారంటారు?
బెట్టింగ్ ప్రమోట్ చేసే వాళ్ళ మీద ఎందుకు చర్యలు పడుతున్నారంటే, ముందు ఫస్ట్ అసలు నడుపుతున్న వాళ్ళ మీద కేసు పెట్టారు. ఆ నడుపుతున్న వాళ్ళ కేసు పెడితే దాంట్లో పోలీసు వాడు ఒకడు కానిస్టేబుల్ కిరణ్ యాదవ్ దొరికాడు.
అతను కూడా ప్రమోట్ చేశారు.
ప్రమోట్ చేశాడు. అతను యాపే నడుపుతున్నాడు, ప్రమోట్ చేయటం కాదు. Is not a promoter, he is running app వాళ్ళ దీని తరపు. సో అతను దొరికాడు. అంటే ఆర్గనైజ్ చేస్తున్న వాళ్ళు దొరికారు. ఆర్గనైజేషన్లో అతను కూడా ఉన్నాడు, ఆర్గనైజర్లో ఉన్నాడు. వాళ్ళందరూ మమ్మల్ని పట్టుకుంటున్నారు, ప్రమోట్ చేసిన వాళ్ళు పట్టుకోండి అని అన్నారు. అనగానే దొరికిందే సాకు సినిమా వాళ్ళని పట్టడానికి వీళ్ళు పడిపోయారు. ఎట్లా పడి 2016లో ప్రకాష్ రాజ్ యాడ్ ఇచ్చాడు, వాళ్ళు ప్రమోట్ చేశాడు. మళ్ళీ 2017 రెన్యువల్ చేయమంటే లేదయ్యా నేను అప్పుడైతే తెలియక నేను ఇదేదో మామూలు, ఎందుకంటే జూదం అనేది లైసెన్స్ ఇచ్చారు కనుక అందులో హైకోర్టు కూడా it is a skilled game అని కూడా అంద కనుక నేను ఇచ్చాను. బట్ తర్వాత నాకు అర్థమైంది ఇది చాలా wrong, I will not renew అని 2017లో దాన్ని రెన్యూ చేయకుండా ఈ వదిలేశాడు, చేయనన్నాడు. సో 2016 ఇప్పుడు మాట్లాడుతున్నాడు వీళ్ళు. సరే, దేవరకొండ ఏంటి, దేవరకొండ తన దగ్గరికి వచ్చినప్పుడు దాని యొక్క అథెంటిసిటీ ఏంటి అని legally it is licensed, legally registered. So లీగల్గా రిజిస్టర్ అయింది కనుక దానికి చేశాడు. మీరు రిజిస్ట్రేషన్ ఇచ్చినప్పుడు తప్పు లేనిది తను ప్రమోట్ చేస్తే తప్పు ఎట్లా అవుద్ది?
ఓకే.
మీరు రిజిస్ట్రేషన్ చేయొద్దు అంటే అందుకని, ఎందుకంటే అందుకని వాళ్ళు చేయటం కరెక్ట్ అనే సమర్థత కాదు. చేసైతే మీరు రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి ఇచ్చారు కనుక ఇలాంటి యాప్లకు అసలు ఎలా రిజిస్ట్రేషన్ ఇస్తారు, ఎలా మీరు పర్మిషన్ ఇస్తారు? మీరు ఇచ్చేసి వాడు చేసాడని తప్పు అంటే ఎట్లా? ఇచ్చారు కనుక చేశాడు. సరే ఇచ్చినా మీకు బాధ్యతలు కూడా ఎస్ ఓకే, అలాంటి మా బాధ్యత ఉందని అనొచ్చు. ఓకే. బాధ్యత పాయింట్ తీసుకొస్తే ఎవరి బాధ్యత? మీరు ఎవరికి బాధ్యత లేదు? నేను వరుసగా లిస్ట్ చెప్తా. దీన్ని వెనకాల ఉన్న ఐఏఎస్ ఆఫీసర్స్కి బాధ్యత లేదా? దీని వెనకాల ఉన్న ఐపీఎస్ ఆఫీసర్కి బాధ్యత లేదా? దీన్ని పోలీస్ ఆఫీసర్స్కి బాధ్యత లేదా? దీన్ని మీడియా దీనికో మీడియాకి బాధ్యత లేదమ్మా. ఇప్పుడు ప్రమోట్ చేయటం ఎంత తప్పు, అప్రమత్తం చేయటం కూడా అంతే అవసరం కదా. అప్రమత్తం చేయాల్సింది వాడు వీళ్ళు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పంపిస్తుంది కదా మెసేజ్లు ఫోన్లో, ఎయిర్టెల్ పంపిస్తుంది కదా, పంపిస్తుందా? ఒక్క ఛానల్ అయినా మన ఎలక్ట్రానిక్ ఛానల్స్ ఒక్క ఛానల్ అయ్యి they have taken responsibility. ఒక 30 సెకండ్ల యాడ్ టీవీలో, మీ టీవీలో అవ్వచ్చు, మీ ఛానల్లో అవ్వచ్చు, మీ సోషల్, ఒక్క 10-30 సెకండ్స్ యాడ్.
Advice to the public, హెచ్చరిక, ఇలాంటి తప్పులు జరుగుతున్నాయి, మోసపోకండి, మీ జీవితాలు నాశనం చేసుకోండి, ఇలాంటి వాటికి ఎంకరేజ్ అవ్వకండి అని ఇవ్వచ్చుగా. Is not your responsibility? ఎందుకంటే మీరు ఇన్ఫ్లుయెన్స్, మీడియా ఆల్సో ఇన్ఫ్లుయెన్షియల్ క్యాడర్లో ఉంది. సో you can influence. మీరు చేయటం చేశారా? బాధ్యత మీకు లేదా? ఒక్కళ్ళకే బాధ్యత? మీ బాధ్యత మేర లీగల్గా లాయర్స్కి లేదా బాధ్యత? Lawyers, why you want to attend for the వాళ్ళకి బెయిల్ ఇప్పిస్తానికి నువ్వు ఎందుకు వెళ్తావయ్యా? ఈ తప్పుటోళ్ళకి మేము రాము. ఆల్ లాయర్స్, ఇలాంటి తప్పుడు కార్యక్రమాలు వాళ్ళకి మేము బెయిల్కి అప్లై చేయడానికి లాయర్ రావాలి బెయిల్కి, లేకపోతే ఎవడు బెయిల్ మేము అప్లై చేయడానికి ఏ లాయర్ రాము అని ఒక నిర్ణయం తీసుకోండి. ఒక్కడన్నా ముందు వస్తాడా? వాడు బెయిల్ ఇలా జీవితం జైలు ఉంటాడు.
అంటే గతము 2017లోనే గత ప్రభుత్వము చర్యలు చేపట్టి దీన్ని బ్యాన్ చేశారు. బ్యాన్ చేసినప్పుడు అయినా కానీ తర్వాత మళ్ళీ ఈ సెలబ్రిటీస్ ద్వారా ప్రమోట్ చేయించుకుంటూ ఆ వెబ్సైట్లన్నీ కూడా ఓపెన్ అవుతున్నాయి.
ఎస్, ఇంకా 2014, ఇప్పుడు 2016లో వాళ్ళు చేశారమ్మా, బ్యాన్ చేశారు.
17లో అయింది.
ఇప్పుడు 17 ఇవి. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఉండగానే చావులు, అప్పుడు ఇప్పుడే 1000 మంది చావులు ఈ ప్రభుత్వం వచ్చినాక. ఈ ప్రభుత్వం ఎందుకు బ్యాన్ చేసిన దాన్ని ఎందుకు ఫ్రీ చేసింది?
అవును.
ఎందుకు పట్టించుకోకుండా వదిలేసింది? పట్టించుకోకుండా వదలబట్టి అంటే ప్రభుత్వ అధికారులు, ఆ కన్సర్న్ వీటి మీద నిఘా పెట్టాల్సిన సంస్థలు ఇవి పట్టించుకోరు. ఎవరు పట్టించుకోరు, ఎవరికీ బాధ్యత లేదు. అంతా మన సినిమా వాడు, సినిమా వాడు, సినిమా వాడు అని పిచ్చి వాగుడు తప్ప సినిమా వాడికి బాధ్యత. ఇదే సినిమా వాడిని మీరు వాడండి, సంపూర్ణ అతను తన సొంతంగా ఇచ్చాడు. మీరు ఛానల్స్ అన్నీ ఈ సినిమా వాడిని పట్టుకుని ఆయన ఇలాంటివి జరుగుతుంది, ఇంతమంది చచ్చిపోతున్నారు, మీరు యాడ్ ఇవ్వండి అంటే ఇస్తారుగా, అడిగారా? అది ప్రమోట్ చేసుగా మీకు ఎందుకు ఆ 30 సెకండ్లు కూడా అమ్ముకుంటే మీకు డబ్బులు వస్తాయి, అది ఫ్రీగా ఎందుకు చేయాలి? అది మీ మీడియా. సో బాధ్యత అనేది ఎవ్రీబడి అందరికీ ఉంది, ఒకళ్ళ మీద తోసేసి మనం ఎస్కేప్ అవటం కాదు. ఈ responsibility on every department. దీన్ని పట్టుకుంటానికి పోలీసులు ఉన్నారు, దీన్ని ఆర్గనైజ్ చేసేవాళ్ళు పట్టుకుంటానికి దీనికి ఉంది, దీనికంటూ ఒక డిపార్ట్మెంట్ ఉంది కదా. ఇవన్నింటినీ ఉంటే ఇంత సోఫిస్టికేటెడ్ పోలీస్ ఎక్విప్మెంట్లు కూడా మన దగ్గర ఉన్నాయి.
ఓకే.
ఉన్న జరుగుతుందంటే చూసి చూడనట్టు. ఇవాళ కానిస్టేబుల్ చేయగలుగుతా అంటే వెనకాల ఎంత బ్యాక్గ్రౌండ్ ఉంటే చేయగలుగుతాడమ్మా? చేయకుండా ఊరిని చేయగలడు.
అంటే ఇప్పుడు చిత్ర పరిశ్రమ నుంచి ఇంతమందికి అయితే కేసు నమోదైంది, నోటీసులు కూడా జారీ చేశారు సార్. ఇప్పుడు మొత్తానికి ఒక్కొక్కరుగా వాళ్ళను ఎంక్వైరీకి పిలుస్తూ ఉన్నారు, పోలీసుల ముందు హాజరవ్వాలని. ఇప్పటికీ ఒక ఇద్దరైతే హాజరవ్వడం కూడా జరిగింది. వాళ్ళ నుంచి కొన్ని ఆధారాలు సేకరించారు. కానీ మొత్తం మీద ఈ 25 మంది సెలబ్రిటీలు కూడా వీళ్ళు నిందితులు అంటారా, నిరపరాధులు అంటారా?
నిందితులు కాదమ్మా. ఇప్పుడు ఇంకోటి తెలుసమ్మా, ఇంకోటి ఎందుకు ఇది జరుగుతున్నాయి, పేటరైపోతున్నాయి చెప్పడమ్మా. There is no serious sections to control this. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డ్రగ్స్ ఉంది. Drugs peddler is దోషి.
Holder is a doshi, taker is not a doshi, is a victim. అంటే అమ్మేవాడు దోషి, దాన్ని జేబులో పెట్టుకున్నవాడు దోషే, కానీ తీసుకున్నవాడు దోషి కాదు, వాడు బాధితుడి కింద లెక్క. అది చట్టం. ఇంకెట్లా కంట్రోల్ అవుద్ది? ఎక్కడి నుంచి కంట్రోల్ అవుద్ది? వాడు బాధితుడు దోషి కాదు, తీసుకుంటాడు, వాడు బాధితుడి కిందే లెక్క.
అందుకే.
సో వాడు ఈజీ. సో అది కాదు, చట్టంలో ఈ మార్పులు రావాలి. బాధితుడు అనేవి వాడిని రీహాబిలిటేషన్ పంపించాలి, వాడిని బాగుపరచాలి, సింపతి చూపించాలి, ఆల్ this non sense. వాడు బాధితుడు డ్రగ్స్ తీసుకున్నా అంటే he should be taken to task. అది వదిలేసి బాధితుడు, అమ్మేవాడు, ట్రావెల్ జేబులో పెట్టుకున్నవాడు, ఈ సెక్షన్స్ వల్ల they are escaping it. Plus ఈ డబ్బులు ఈ యాప్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి? 80% China, out of country. ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్లో వెళ్ళే డబ్బు 80% ఎక్కడికి వెళ్తుంది? చైనాకి వెళ్తుంది. చైనా యాప్లు అక్కడ ఇక్కడ ఊరినే పై పైకి ఆర్గనైజ్ చేసేవాడే, నడిపేవాడే, వీడికి ఏదో జీతం మీద దానిలో పరిస్థితి. అసలు వాళ్ళు కోట్లు కోట్లు దుబ్బేసేది వాళ్ళు, వాళ్ళ యాప్లు అక్కడ నుంచి వస్తాయి. ఇవన్నీ ఎందుకు కంట్రోల్ ఎక్కడి నుంచి చేయాలి? దీన్ని ఎప్పుడు ఎవరు పట్టుకోవాలి? టోటల్ ఒక పెద్ద విష సర్కిల్ ఇది. ఇక్కడ ఐఎస్ఐ ఏజెంట్లు, ఐఎస్ఐ వాళ్ళు, ఐఎస్ఐఎస్ వాళ్ళు, ఈ ఒక టెర్రరిస్ట్ గ్రూపు, వాళ్ళకి ఆదాయం ఇయ్యే. ఈ బెట్టింగ్ ల్యాబ్ల ఆదాయమే, డ్రగ్స్లో ఆదాయమే వాళ్ళు నడపడానికి. వాళ్ళు ఎవరయ్యా దేశ విచ్ఛిన్నానికి, దేశం చేల్చడానికి, చెడగొట్టడానికి పోరాడుతున్న పీడిఎఫ్, పిఎఫ్ కానీ, పీడిఎఫ్ కానీ, వీళ్ళు కానీ టెర్రరిస్ట్ గ్రూపులు. వీళ్ళు ఎంతసేపు కేరళలో అక్కడ చేస్తూనే ఉంటారు గొడవలు, ఎప్పుడు ఏదో గొడవ జరిపి సృష్టిస్తూ ఉంటారు. వాళ్ళకి డబ్బులు కావాలి, ఆ డబ్బులు ఇదే ఆదాయం.
మరి అందులో భాగంగానే వీళ్ళు కూడా డబ్బుల కోసమే ప్రమోట్ చేశారు కదా.
అంతే. వీళ్ళు డబ్బుల కోసం వాళ్ళేం, అది కోట్ల ఆదాయం. అక్కడ ఎందుకు వాళ్ళని కంట్రోల్ చేయలేకపోతుంది ప్రభుత్వం? ఆఫీసర్స్, మనకు స్ట్రాంగ్ ఆఫీసర్స్ ఉన్నారు ఇలాంటి వాళ్ళని పట్టుకుంటానికి దోపుడు. కానీ వాళ్ళ దగ్గర పిచ్చ ఈ చేసేవాళ్ళు ఐఎస్ఐఎస్ కానీ పీడిఎఫ్ కానీ వీళ్ళ దగ్గర వీళ్ళ వెనకాల పెద్ద గ్యాంగ్ ఉంది, మనుషుల్ని లేపేస్తారు. ఒక ఆఫీసర్ కనుక సీరియస్గా దాని మీద యాక్షన్ తీసుకుంటే ఆఫీసర్ ఉండరు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఉండరు. మన ప్రభుత్వాలు ఎమ్మెల్యేలకి అనవసరంగా వాళ్ళకి ఇచ్చే సెక్యూరిటీ ఈ ఆఫీసర్స్కి ఎవరు? ఆఫీసర్స్ సెక్యూరిటీ ఇవ్వకపోతే స్ట్రాంగ్ సెక్యూరిటీ ఇవ్వమనండి, నీకు నీ కుటుంబానికి ఈగ వాలకుండా మేము మొత్తం Z+ security మీకు ఇస్తామనండి, మనం దూకి మన ఆఫీసర్ అలా అలా ఆడుకుంటారు. కానీ మన ఆఫీసర్లకి సెక్యూరిటీ ఇవ్వలేదు ప్రభుత్వం.
మరి ఈ యాప్స్ వెనకాల ఇంత పెద్ద నెట్వర్క్ ఉంది కదా సార్, ఈ నెట్వర్క్ అంతా ఈ సెలబ్రిటీస్కి తెలిసే ఉంటది కదా ప్రమోట్ చేసే వాళ్ళకి, ఎందుకంటే ఇంత డేంజరస్ కదా అని చెప్పేసి.
తెలియదమ్మా, ఎందుకు ఎలా తెలుస్తుందమ్మా? నువ్వు రిజిస్టర్డ్, నేను చూస్తున్నాను, నా దగ్గరికి వచ్చారు సార్ ప్రమోట్ చేయండి అని, ఏది మీ డీటెయిల్ ఇచ్చారు, చూస్తే రిజిస్టర్డ్
అవును, ఓన్లీ ఆ సర్టిఫికెట్ చూసుకొని వీళ్ళు చేశారు ఇంకా.
అంతే. రిజిస్టర్డ్ అంటే ప్రభుత్వం ఆమోదించిన ఇది, దాన్ని నేను ప్రమోట్ చేయడానికి తప్పే ఉంది, అంతే కదా. నేను ప్రభుత్వం ఆమోదించింది ఇది. నువ్వు సర్టిఫికేట్ ఇవ్వకపోతే నువ్వు it is not registered నేను చేయను. దేవరకొండ అదే అడిగి రిజిస్టర్డ్ సర్టిఫికేట్ చూసినాకే ఒప్పుకున్నాడు. సో రిజిస్టర్డ్ దానికి చేయటానికి నాకు ఎందుకు అనుమానం వస్తుంది? మీకు ప్రభుత్వానికి ఇలాంటి దౌర్భాగ్యపు వీటికి లైసెన్స్ ఇవ్వటం, రిజిస్ట్రేషన్ ఇవ్వటం మీ దౌర్భాగ్యం, మీ ప్రభుత్వాల దౌర్భాగ్యం ఇది.
ఇప్పుడు అవేటి వల్లే
ఈ ప్రభుత్వాలని ముందు అసలు వాళ్ళ నుంచి రావాలి. ఎవడు పర్మిషన్ ఇచ్చాడు, ఎవడు ఇచ్చాడు, దీన్ని ఎవడు రిజిస్టర్ చేశాడు, వాడి నుంచి లాక్కురండి, పట్టుకురండి.
ఇప్పుడు ఇంతమంది బెట్టింగ్ యాప్లలో పాల్గొని చాలా మంది కూడా ఆత్మహత్యలు చేసుకున్నారు సార్. అంటే కేవలం వాళ్ళు ఏమంటున్నారంటే సెలబ్రిటీస్ ప్రమోట్ చేశారు కాబట్టి జెన్యున్ అని చెప్పేసి వీళ్ళు పాల్గొనడం జరిగింది అని అంటున్నారు.
ఈ పిచ్చి మాటలమ్మా, ఈ పిచ్చి మాటలు.
మరి ఇలా ఆత్మహత్యలకు కారణం ఎవరంటారు?
సెలబ్రిటీ ప్రమోట్ చేశారు కానీ ఊనే బురద చల్లటానికి గ్లాస్ బంగా అద్దాల మేడ కరకర 16 నుంచి 15 నుంచి జరుగుతుంది. అప్పుడు ఏ సెలబ్రిటీ చేశాడమ్మా? తెలుగు ఇండస్ట్రీ తీసుకో, ఏ సెలబ్రిటీ యాప్స్ అన్నాడు? ఏ ఒక్క ప్రకాష్ రాజు 16లో చేశాడు, ఇమీడియట్గా మానేశాడు. తర్వాత ఎవరు చేశారు? వీళ్ళందరూ ఈ మధ్యకాలంలో చేసిన వాళ్ళు. అది ఇంత విస్తృతంగా వెళ్తూ ఉంటే ఇంత విస్తృతంగా ఓకే వాళ్ళు రిజిస్టర్డ్,
ఇప్పుడు రిజిస్టర్ చేసిన ఆఫీసర్ల తప్పు, ఇచ్చింది కూడా ప్రభుత్వమే కాబట్టి, రిజిస్టర్ చేసి ఇచ్చింది కాబట్టి వాళ్ళదే బాధ్యత కదా అంటున్నారు మీరు.
వీళ్ళ తప్పు తప్పు అంతే. ఇప్పుడు ప్రమోషన్ చేయటం వల్ల ఇది 9 ఏళ్ళుగా ఎందుకు జరుగుతుంది? 10 ఏళ్ళుగా సాగుతుంది. వేల మంది 9 ఇప్పుడు ఈనాళ్ళు ఏం ఇంత నిద్రపోయారా ఈ ప్రభుత్వాలు, అధికారులు వీళ్ళందరూ గుర్రం గుడి గుర్రం పడుదవుతున్నారా?
అయితే ఒక్కటే అడుగుతాను సార్, ఈ ప్రభుత్వమే ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చింది వీళ్ళకు పర్మిషన్ అనుకుందాం ఒక మాట. మరి ఎందుకు సార్ ఇప్పుడు వీళ్ళదే తప్పని ప్రభుత్వం నిలదీస్తుంది వీళ్ళని?
అదే వాళ్ళ దీన్ని కప్పిపుచ్చుకుంటానికి ఇప్పుడు సరే మరణిస్తున్నారు, మరణిస్తే ప్రజలు ప్రశ్నిస్తారు కదా, ఇది ఏం చేస్తున్నారు? ఇప్పుడు వాడిని ఏం చేస్తారు వీళ్ళు? వీళ్ళే రిజిస్టర్ ఇచ్చి ఇప్పుడు ఏం చేయగలరు? వాడిని నడిపేవాడిని మీరే రిజిస్ట్రేషన్ ఇచ్చారు. వాడు కోర్టులో కూడా సార్ నేను రిజిస్ట్రేషన్ ప్రకారం నడుపుతున్నా అన్నారు అని చెప్తాడు. జోదం పేకాటని స్కిల్డ్ గేమ్ అని కోర్టే చెప్పింది.
అవును.
సో ఇంకా వాడిని ఏం చేస్తారు మీరు? సో మీరే అందుకని వీళ్ళ సెలబ్రిటీల మీద వేస్తే వాళ్ళదేదో తప్పు, వీళ్ళందరూ సుద్దపూసలు, ఈ పోలీస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, దీని కేవలం గ్యాంగ్, ఈ ప్రభుత్వం అధికారులు అందరూ సుద్దపూసలు, సినిమా వాడు ఒకటి చెప్పడం వల్ల ఇది అయిపోయింది.
డైవర్షన్ అంటారు.
నాన్ సెన్స్, ట్రాష్ ఇది. Let them take action on who has given permission. Officer ఎవడు అసలు ఈ జోదం దానికి ఎలా లైసెన్స్ ఇచ్చాడు, ఎలా పర్మిషన్ ఇచ్చాడు, ఏ మంత్రి సంతకం పెట్టాడు దాని మీద? Let them come out.
అంటే ఇప్పుడు ఉన్న అధికార పక్షంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్న కొంతమంది నాయకులు కూడా అంటున్నారు, ఏమంటున్నారంటే గతంలో జరిగింది సినిమా వాళ్ళ ఆటలు, ఇప్పుడు ఆ ఆటలకి సినిమా వాళ్ళు చేస్తున్న అక్రమాలకు ఆటలకు చెక్ పెట్టడానికి రేవంత్ రెడ్డి వచ్చారు అని చెప్పేసి అంటున్నారు.
వంకాయ రేవంత్ రెడ్డి ఎవడమ్మా?
అందుకే చర్యలు చేపడుతున్నాడు, ఒక్కొక్కటిగా బయటకు తీస్తున్నాడు అని
రేవంత్ రేవంత్ రెడ్డి సినిమా వాళ్ళని తన దీనికి వాడుకుంటున్నాడు తప్పితే who is Revanth Reddy to comment on cinema? సినిమాల మీద కమెంట్ ఆయన వాడుకుంటున్నాడు సినిమా వాళ్ళని.
ఏ విధంగా వాడుకుంటున్నారు? అంటే
ఆయనకి ఏమి జ్ఞానం ఉంది? ఆయన మాట్లాడే మాటలు ఔచిత్యం ఉందా? ఆ అసెంబ్లీలో మొన్న అసహ్యంగా అలా మాట్లాడాడు. దేవాలయ అసెంబ్లీలో నేను బట్టలు ఉడదీస్తా ఈయన మాట్లాడాడు, అంత ఆవేశం వచ్చింది. సమంతాన్ని గురించి నీ మంత్రి ఆడమంత్రి మాట్లాడినప్పుడు అప్పుడు నోరు ఇప్పలేదే, నోరు మెదపలేదే, క్షమాపణ చెప్పలేదే, సారీ చెప్పలేదే, ఖండించలేదే. పిచ్చివాడు ప్రజలన్నీ చూస్తున్నారు. వీళ్ళకేదో వీళ్ళ ఎప్పటికప్పుడు వీళ్ళు పాతాళంలోకి పడతా ఉంటే దాని నుంచి బయటపడటానికి సినిమా వాళ్ళ మీద అటాక్, సినిమా వాళ్ళ మీద ఏదో ఒక లాగేసి దాని మీద ఒక పెద్ద హంగామా చేసి వీళ్ళు ఎస్కేప్, వీళ్ళ ప్రజలు డైవర్షన్ అవుతారు. వీళ్ళు ఫెయిల్యూర్ ప్రభుత్వాలు. ఈ ఫెయిల్యూర్ ప్రభుత్వాలు తమ తమ కప్పిపుచ్చుకోవడానికి ఈ డైవర్షన్ పాలిటిక్స్ చేసి వీళ్ళు ఏదో శుద్ధ పూసలాగా సినిమా వాళ్ళని ఏడుపు, సినిమా వాళ్ళ మీద ఏడుపు. సినిమా వాడు ఒకడు వస్తే 100 మంది వస్తారు. వీళ్ళు మంత్రులు అయి కూర్చున్నా కూడా వచ్చి కూర్చున్నా డబ్బులు ఇస్తే కానీ ఎవడు రాడు, వీళ్ళ మొహాలు చూడటానికి రాడు, వీళ్ళ మాటలు వినటానికి రాడు. డబ్బులు ఇస్తేనే వస్తారు. ఎన్నికలప్పుడు ఎప్పుడైనా వీళ్ళ మొహాలు డబ్బులు ఇచ్చుకుని తెచ్చుకోవాలి. మా సినిమా వాళ్ళం మేము వెళితే మా ఏమి ఒక్కళ్ళు మమ్మల్ని చూడటానికి వస్తారు. ఈ ఈ వీళ్ళకి ఆ ఈర్ష్య, ఆ ఏడుపు, సినిమా వాళ్ళకి ఏంటి ఇంత క్రేజు, సినిమా వాళ్ళకి ఏంటి ఇంత విలువ, మనకి ఇంత ఏం లేదే మరి మీకెందుకు ఉంటుంది? మీరు రాజకీయ ద్రోహులు, మీరు దేశ ద్రోహులు, మీరు రాష్ట్ర ద్రోహులు, ఖజానా ద్రోహులు, మీరు దోచుకుని తినడానికి అధికారంలో ఉన్నారని ప్రజలకు తెలుసు. ఈ రాజకీయ పార్టీలన్నీ దోచుకుని తినే బాబతులు తప్పితే కాదు. సినిమా వాడు కష్టపడి సినిమా తీసి 260 రోజులు కష్టపడి సినిమా తీసి ఒళ్ళు హోనం చేసుకుని అన్నీ చేసి లైట్లు గీట్లు వేడిని తట్టుకుని ఒక సినిమా తీసి వాళ్ళ వినోదం కోసం సినిమా ఇస్తున్నాం. అది ప్రజలకు తెలుసు. వీళ్ళు ఎంతో కష్టపడి మనకు సినిమా ఇస్తున్నారు. వాళ్ళు ఊరినే ఆషామాషిగా చేయట్లేదు. దోచుకుని రాజకీయ నాయకులాగా డబ్బులు దోచుకుని చేయట్లేదు, సాగట్లేదు జీవితాలు. వాళ్ళు వీళ్ళు చెమట ఓడ్చి కష్టపడుతున్నారు. అందుకని మా మీద, మా సినిమా వాళ్ళ మీద.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.